పెళ్ళైన ఇన్నాళ్ళకి అభిమానుల ముందుకి వచ్చి శుభవార్తతో వచ్చేసిన Amar తేజస్వినుల జంట. తెలుగు, కన్నడలో కూడా మంచి గుర్తింపుని అందుకున్న ఈ జంట రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా మంచి శుభవార్తని అందించేశారు అతి తక్కువ సమయంలో ఈ జంట. అయితే అందరికీ తెలిసిన విషయమే, Tejaswini ఇప్పటికీ ఎన్నో బ్లాక్ బస్టర్ సీరియల్స్లో నటిస్తూ వచ్చింది. ఇంకా అమర్కి తిరుగులేని లక్కీ చాంబర్ వైపుగా మారిపోయింది Tejaswini. ఇకపోతే తను ప్రస్తుతం నటిస్తున్న సీరియల్ అన్నిటికీ కాస్త బ్రేక్ అయితే తీసుకుంటుంది. ఇంకా కన్నడలో పలు ఈవెంట్లో సైతం తను బ్రేక్ అయితే ఇస్తూ కనిపించింది. ఇటీవల తను చేయాల్సిన డ్యాన్స్ ఈవెంట్కి కూడా తను అయితే ఫుల్ స్టాప్ పెట్టుకుంటూ వచ్చింది. అసలు ఇవన్నీ చేయడానికి అసలు కారణం కూడా Tejaswini అనారోగ్యంగా ఉండడమే. అయితే దానికి గల కారణం కూడా ఒక గుడ్ న్యూస్ని అభిమానులకి అందించడం జరిగింది. ఇప్పటికే తన ప్రెగ్నెన్సీ కోసం ఎన్నో ప్లానింగ్స్లో అయితే ఉండగా ఆ ప్లానింగ్లో అయితే ముందడుగు వేస్తూ ఇప్పుడు Tejaswini త్వరలోనే అయితే అభిమానుల ముందుకి అయితే పండంటి బిడ్డకి జన్మనివ్వబోతుంది. ఆ గుడ్ న్యూస్ని అయితే Amar Tejaswini అయితే ఈ గుడ్ న్యూస్ని అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇదంతా తెలుసుకున్న అభిమానులు కూడా Amar తేజస్వినికి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది సోషల్ మీడియా వేదిక. ఏదేమైనా సరే అయితే Amar Tejaswini అయితే త్వరలోనైతే పేరెంట్స్ కాబోతున్నారు.